నమస్తే స్వామి.
నా స్వామి నమస్తే స్వామి.
ఓ, నమస్తే. కొంచెం క్యాప్ తీయమండి, క్యాప్ తీసేసి. ఏం కాదు, అభ్యంతరమా ఏమన్నా? లేదు కదా?
లేదు స్వామి, ఏ అభ్యంతరం ఏం లేదు.
ఓకే, మీ పేరు?
నా పేరు శంకర్ స్వామి, గోవింద్రాల, గోవింద్ర కామేపల్లి స్వామి, ఖమ్మం వస్తుంది స్వామి.
శంకర్. ఓకే, గోవిందాల. ఊరు, మండలము? కామేపల్లి. డిస్టిక్ ఏమొస్తుంది? ఖమ్మం. ఓకే, ఈ మిరప తోట అనేది ఇప్పుడు ఏసీ ఎన్ని రోజులు అవుతా ఉన్నది?
ఏసీ 90 రోజులు అవుతుంది స్వామి.
90 రోజులా? ఒక్కసారి క్రాప్ చూపిరా, ఎలా పూతలు ఎలా వస్తున్నవి, గణపులు ఎలా ఉన్నవి?
దగ్గర దగ్గర ఉంది సార్ గనుపులు, కాపు కూడా దగ్గర దగ్గర మంచిగా వస్తుంది స్వామి.
సో గణపులు కూడా దగ్గర దగ్గర ఉంది, కాపు కూడా దగ్గర.
సెట్ అవుతుంది స్వామి, బాగా వచ్చింది స్వామి, బాగా వచ్చింది స్వామి.
ఫ్లవరింగ్ బాగా వచ్చిందా మీకైతే? ముందుగా ఫ్లవరింగ్ బాగుంది. తోటలో ఏదైనా సమస్యలు ఉన్నాయా ప్రజెంట్?
అంటే ప్రజెంట్లో ఏం లేదు స్వామి.
ఏమీ లేదు.
అంతకుముందు కొంచెం కొమ్మకూడు
కొమ్మకులుడు
వస్తుంటే మీకు ఫోన్ చేశాను, మీకు చేశాను.
మనకి చేసారు.
అయితే లైట్గా ఫోన్ చేస్తే ఫస్ట్ టైం కొట్టుకోమంటే అకిరాను అది అకిరాను డిషర్ట్ కొట్టుకున్నారు. అప్పుడు గుబ్బ కూడా ఉంది స్వామి.
అకిరాను ఓకే ఓకే, అది కూడా చూపెడదాం.
గుబ్బ ఉంటే లైట్గా గుబ్బ కనిపిస్తే అకిరాను డిషర్ట్ కొట్టుకోమన్నారు.
ఓకే,
అది కొట్టాను. కొట్టిన మరి ఐదో రోజు అంటే ఆరో రోజు మళ్ళీ ట్రీ స్టార్ కొమ్మకూలు అది కొట్టుకోమన్నారు.
ట్రీ స్టార్ కొట్టారు.
ట్రీ స్టార్ కొట్టుకోమన్నారు. అయితే త్రీ స్టార్ వచ్చేసి
ఓకే, ఒకసారి ట్రీ స్టార్ చూపించగలుగుతారా? మీ దగ్గర బాటిల్స్ ఉంటాయి కదా కొట్టుకున్నవి.
ఉన్నాయి స్వామి.
ఓకే, ఈ ట్రీ స్టార్ అనే మందు ఇటు నాకెళ్ళి చూపించండి. ఈ ట్రీ స్టార్ ఇటు.
త్రీ స్టార్ స్వామి,
ఈ ట్రీ స్టార్ అనే మందు మీకు ఎలా పనిచేసింది?
త్రీ అగ్రిసైన్ కంపెనీ వాళ్ళ త్రీ స్టార్ స్వామి.
అగ్రిషైన్ కంపెనీ వారిది ట్రీ స్టార్. ఇందులో ఒక ప్యాకెట్ వస్తుంది కదా,
అయితే ప్యాకెట్ వస్తుంది స్వామి, అది సపరేట్ కలిపాను. ఈ రెండు బుడ్లు ఒక దాంట్లో కలిపాను, ఈ రెండు బుడ్లు ఒక దాంట్లో కలిపాను.
ప్యాకెట్ సపరేట్ కలిపి ఒక దాంట్లో కలిపారు. మీకు ఇది ఎలా పనిచేసింది?
అయితే ఏం జరిగిందంటే స్వామి, ఇది కొట్టినాక లైట్గా స్టార్ట్ అవుతుంది నాకు. ఏది కొమ్మకూడు కూడా కంట్రోల్ అయిపోయింది. రెండు ముడతలు కూడా పోయినాయి. ఇగురు కూడా మంచిగా వచ్చింది, పర్లేదు.
ఇగురు కూడా బాగా వచ్చింది.
సన్న చిట్టాకు ఇగురు వచ్చింది.
ఓకే.
నేను అనుకున్నా భయంగా భయంగా, ఎందుకంటే ఇగురు పెద్దగా వస్తుందేమో, ఆకులు బర్రెగా అవుతుంది అనుకున్నాను. కానీ అట్లాంటి ఏం రాలేదు.
వచ్చే చిట్టాకులు వచ్చిన పెద్ద వెడల్పాకులు, ఎరుపు సమస్య అలాంటిది ఏమీ లేదు, నీట్గా వచ్చింది.
చిట్టాకులు వచ్చింది స్వామి, ఏం రాలేదు స్వామి, ఏమి రాలే. నీట్గా వచ్చింది.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తూ ఉన్నారు?
నేను 15 సంవత్సరాలు చేస్తున్నాను స్వామి, 15 సంవత్సరాల నుంచి.
10-15 సంవత్సరాల నుంచి. ఎప్పుడైనా మీ మిరప తోట ఇలా వచ్చిందా స్వామి?
అంటే వచ్చేది కానీ స్వామి మరి అంత ఇదిగా రాలేదు ప్రతి సంవత్సరం.
అంత హెవీగా అయితే రాలేదు.
వాస్తవం అది. మీకు మీ అంటే దాదాపు 4-5 సంవత్సరాల నుంచి మీకు తెలుసు, కానీ మీకు ఫాలో కావాలి. ఈ సంవత్సరం మీకు ఫాలో అయినా, లాస్ట్ ఇయర్ లాస్ట్ టైంలో ఫాలో అయినా, ఇప్పుడు ఈ టైంలో ఫాలో అయినా.
ఇప్పుడు ఇవి రెండు కూడా కొట్టారా?
ఇప్పుడు రెండు ఈ రోజు కొట్టాం సార్ స్వామి.
అకిరాను డిసైడ్.
అకిరాన్ డిసైడ్ వేరే తోట కొట్టాం,
ఓకే, అంతకుముందు కొట్టారా అకిరాన్ డిసైడ్?
అంతకుముందు ఈ తోట కొట్టాం స్వామి.
ఈ తోట కొట్టారు.
అకిరాన్ డిసైడ్
అకిరాన్ డిసైడ్ కొట్టి గ్యాప్ ఇచ్చిన తర్వాత టీ స్టార్ కొట్టారా?
త్రీ స్టార్ ఐదో రోజు త్రీ స్టార్.
ఇది అకిరాన్ కొట్టిన తర్వాత మీ మిరప తోటలలో కొట్టక ముందు ఏం సమస్యలు ఉండేవి?
కొట్ట ముందు గుబ్బ ఉండేది స్వామి.
ఏది?
అకిరాను డిసైడ్ కొట్టక ముందు గుబ్బ కనిపించేది, అక్కడక్కడ గుబ్బ స్టార్ట్ అయ్యేది.
అగ్రిషైన్ వారిది అకిరాన్, ఇది డిసైడ్.
అకిరాను ముడత కూడా ఉండేది,
ఇవి రెండు కొట్టక ముందు వైరస్ అను గుబ్బ ముడతలు ఉండేవి.
గుబ్బ ఉండేది.
ఓకే.
కొట్టిన తర్వాత ముడత పోయింది, గుబ్బ కూడా కంట్రోల్ అయిపోయింది, మంచి గ్రోతింగ్ వచ్చింది, బ్రాంచెస్ సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చింది స్వామి.
అకిరాన్ అనేది బాగా పనిచేసిందే?
బాగా పనిచేసింది స్వామి.
మీరు ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు వాడారు కదా?
అస్సలు వాళ్ళు ఇదే ఫస్ట్ అకిరాన్ వాడాను.
ఆహా, లేదు లేదు, అకిరాన్ ఫస్ట్ టైం. మీరు ఇన్ని సంవత్సరాలు వ్యవసాయం చేశారు కదా, ఇలాంటి మందులు ఎప్పుడైనా చూసారా సార్?
అవునవును, అకిరాన్ మంచిగా అద్భుతంగా పనిచేస్తుంది స్వామి, హైలైట్ అసలు.
ఒక్కొక్కరు ఇప్పుడు అది ఎలా తెలిసింది మీకు?
అది మీ యూట్యూబ్ ద్వారా సార్, మీకు అదే ఫాలో చూశాను, యూట్యూబ్ వీడియో చూశాను.
మన వీడియో చూసే తెలుసుకున్నారు.
వీడియో చూసిన తర్వాత ఇద్దరు ముగ్గురు కూడా చెప్పాను సార్, వాళ్ళు తీసుకొచ్చి కూడా కొట్టారు.
వాళ్ళది ఎలా ఉంది?
వాళ్ళు మొన్ననే కొట్టారు, నేను చెప్పినాక మొన్ననే.
ఇంకా మొన్ననే కొట్టారా?
వాళ్ళకి తెలియదు అసలు, నేను చెప్పాక కొట్టారు వాళ్ళు.
ఓకే, అయితే
పర్లేదు, వాళ్ళు భయం అంటుంటే భయం కాదు, మీరు చూడండి నాలుగో రోజు ఐదో రోజు చూడండి కూడా బాగుందని చెప్పిన. అయితే బాగుందంట వాళ్ళది కూడా. మా అన్నయ్య, సొంత అన్నయ్య, అన్నయ్య.
వాళ్ళది కూడా బాగుంది. మీ అన్నయ్యనా? ఓకే, అయితే మన వీడియోలు ఎప్పటి నుంచి ఫాలో అవుతా ఉన్నారు?
లాస్ట్ ఇయర్ ఎండింగ్ నుంచి అవును, మీరు తెలుసు కానీ ఫాలో కాలే, లాస్ట్ ఇయర్ ఎండింగ్ నుంచి ఫాలో అవుతున్నాను.
ఎండింగ్ నుంచి ఫాలో అవుతున్నారు కదా, లాస్ట్ ఇయర్ ఎండింగ్ నుంచి ఫాలో అవుతా ఉన్నారు.
అవును,
సరే, నేను ఎప్పుడైనా రిజల్ట్ లేని మందుల గురించి కానీ
అది చెప్పలేదు స్వామి, చెప్పేదేమో మీ మంచి మంచి మందులే, బ్రాండెడ్ మందు, మంచి మందులే, బయో కూడా కాదు.
బ్రాండ్ అంటేనే మనం చెప్పగలుగుతాము. ప్యూర్. ఇప్పుడు ఇది బయో అయితే అల్యూమినియం బాటిల్ అనేది ఉండదు.
ఉండదు ఉండదు స్వామి.
ఇది రాతండి, ఏమంటారు దీన్ని?
అవును, రాతండి అంటారు.
రాతండేనా? అల్యూమినియం బాటిల్ ఇలా ప్యాక్ చేసి అమ్మరు.
అల్యూమినియం బాటిల్.
వచ్చే గ్రోతింగ్ మనం ఒకవేళ బయో ఉందనుకో, వచ్చే గ్రోతింగ్ బర్రాకులు వస్తుంది, ఎరుపు సమస్య వస్తుంది, వెంటనే వైరస్ అటాక్ అనేది కనిపిస్తుంది.
బర్రె ఆకులు వస్తాయి, బర్రె ఆకులు వస్తుంది, ఎరుపు సమస్య వస్తుంది, ఎటాక్
అట్లా. ఓకే,
అది కొట్టి ఇప్పుడు ఇది 15 రోజులు అవుతుంది స్వామి ఈ తోటకి. దాన్ని చూసే మళ్ళీ వేరే తోట కొడుతున్నా మళ్ళీ అకిరాన్ ఈ రోజు మళ్ళీ కొడుతున్నా.
15 బాగుంది కాబట్టి కదా కొట్టుకునేది.
దాని ముదురు తోట కూడా కొడదాం అనుకున్నా స్వామి.
ఇప్పుడు ఒక్కొక్క రైతులు 4 నుంచి 5 సార్లు అకిరాను అండ్ టీ స్టార్ కొట్టుకుంటా ఉన్నారు.
కొట్టుకున్నా, బాగు రిజల్ట్ బాగుంది స్వామి.
ఎందుకు కొడుతున్నారు వాళ్ళు? రిజల్ట్ బాగుండబట్టే కదా కొట్టుకునేది.
అవును అవును.
ఇలా చిట్టాకులతోటి ఈ బ్రాంచెస్ ఇది కొట్టిన తర్వాత వచ్చే స్వామి,
ఈ 3 స్టార్ కొట్టినాక వచ్చింది స్వామి, హెవీ బ్రాంచెస్ వచ్చింది.
టీ స్టార్ కొట్టినాక హెవీ బ్రాంచెస్ వచ్చినవి. ఇప్పుడు ఈ టీ స్టార్ కొట్టిన తర్వాత మీ మిరప తోటలలో ముడత కానీ, పురుగులు కానీ, నల్లీలు కానీ అట్లాంటి ఏం లేదు.
లేదు స్వామి, ఏం లేదు అసలు.
ఇట్లు ముడతలు కంట్రోల్ అయినా?
ముడతలు మొత్తం కంట్రోల్ అయినాయి, ముడతలు కంట్రోల్ అయింది.
ముడతలు కంట్రోల్ అయినా.
అది వైరస్ కూడా లేదు అసలు. ఆ ఎకరాన్ని కొట్టినాక అదే లేదు, అసలే లేదు. దీని తర్వాత ఇది కూడా కొట్టిన అసలు కంప్లీట్గా ఏ రోగం లేకుండా మంచిగా వచ్చింది.
ఇప్పుడు కొమ్మకులుడు కంట్రోల్ అయిందా దాంతో?
3 స్టార్తో అయింది, 3 star control.
okay. Hi hello స్వాములందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. ఈరోజు మనము ఈ మహబూబాద్ మైబా సరౌండింగ్కు ఫీల్డ్కి వెళ్తుంటే స్వామి గారు ఇప్పుడు మిరప తోటకి 9-10 అవుతా ఉన్నది. ఈ టైంలో మందు స్ప్రే చేస్తూ ఉన్నారు. నేను వెళ్తా దారిలో సో అందరూ కూడా మనకు కావాల్సిన వాళ్ళే కాబట్టి ఆ రైతుని అడిగి, స్వామి ఈ టైంలో మందులు స్ప్రే చేస్తూ ఉన్నారు కదా, ఎండ టెంపరేచర్ ముదిరింది, పని చేయదని అడిగితే, సో 8 ఎకరాలు ఇప్పుడే కొట్టుకుంటా స్వామి అన్నారు. మరి ఈ స్వామి తోట చూడండి ఎంత హైట్ వచ్చింది, చిట్టాకులతోటి చాలా నీట్గా రావడం జరిగింది. నాకు కూడా తెలియదు ఈ స్వామి మన ఫాలోవర్ అని. తర్వాత అడిగి తెలుసుకున్నాను. నేను తెలుసా అంటే అక్కడ దూరం నుంచి ప్రశాంత్ అన్న కదా అని చెప్పి అన్నారు. ఆ రైతుని మాట్లాడి తెలుసుకుందాము. సో తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నారో, ప్రతిరోజు కూడా లైవ్ మార్కెట్ మిర్చి ధరలతో పాటు కాటన్ ధరలు, అలాగే ఈ రైతుల దగ్గర నుంచి ఫీల్డ్ ఇన్ఫర్మేషన్లు, తర్వాత నా పంటలలో ఎపిసోడ్స్ వైజ్గా మందులు స్ప్రే చేసుకుంటూ ఏదైతే కొత్త కొత్త మందులు వస్తూ ఉన్నవో వాటి రిజల్ట్ గురించి చెప్పగలిగేది ఒక్క Vadi Neshtham యూట్యూబ్ ఛానల్ మాత్రమే. సో నమస్తే స్వామి, మీ పేరు, ఏ ఊరు?
స్వామి నమస్తే, నా పేరు శంకర్ స్వామి, గోవింద్రాల
గోవిందాల అనే గ్రామము, మండలము, డిస్టిక్ ఏమో సార్?
గ్రామం, కామేపల్లి మండలం స్వామి, ఖమ్మం డిస్టిక్ వస్తుంది.
ఓకే, ముందుగా మీరు మిరప సాగు అనేది ఎన్ని ఎకరాలు సాగు చేసుకోవడం జరిగింది?
8 ఎకరాలు స్వామి.
8 ఎకరాలు సాగు చేసుకున్నారు.
అవును తెలుసు స్వామి,
నేను తెలుసా మీకు?
ఎలా తెలుసు?
మీరు 3-4 సంవత్సరాలు తెలుసు స్వామి, కానీ ఫాలో అవ్వలేదు. లాస్ట్ ఇయర్ ఎండింగ్ నుంచి ఫాలో అయినా స్వామి.
ఫాలో కాలే. అంటే అంతకుముందు వేరే యూట్యూబ్ ఛానల్ ఏమైనా ఫాలో అయ్యారా లేదా మీ సొంతంగా చేసుకున్నారు?
లేదు స్వామి, నా సొంత ఏ యూట్యూబ్ ఏం లేదు.
మరి ఫాలో అవ్వాలని ఎలా ఆలోచన వచ్చింది మీకు?
అంటే లాస్ట్ టైం కొంచెం నాకు పర్వాలేదు అనిపించింది స్వామి.
అంటే మనం చెప్పే మందులు వాడారా?
మందులు వాడాను కొన్ని, పర్లేదు బాగానే అనిపించింది.
బాగుంది. కొన్ని నేను చెప్పే వాడారు, కొన్ని మీ సొంతంగా వాడుకున్నారు.
మళ్ళీ మధ్యాహ్నం మీకు స్టార్టింగ్లో టచ్ కాలే, మధ్యాహ్నం నాకు గుబ్బు వస్తుంది, మరి ముడత వైరస్ సెట్ అవుతుంది అని చెప్తే మీకు ఫోన్ చేశాను.
ఓకే.
ఫోన్ చేస్తే ఫలాని అకిరాన్ను డిసైడ్ కొట్టండి, వైరస్ కంట్రోల్ అవుతుంది, ముడత పోతుంది, ఎగురు వస్తుంది, సైడ్ బ్రాంచెస్ వస్తుంది అని చెప్పారు స్వామి.
ఓకే.
అయితే దాన్ని తీసుకొచ్చి ఒకసారి కొడదాం అనేసి 3 ఎకరాలు తీసుకొచ్చిన, అది కొట్టింది స్వామి.
ఏది చూపిస్తారా బాటిల్స్? అంటే మీరు ఒక మందు స్ప్రే చేస్తూ ఉన్నారు కదా,
అదే స్వామి అకిరాన్ను డిసైడ్ కొట్టా స్వామి.
అకిరాను డిసైడ్ ఎప్పుడు కొట్టారు?
డిసైడ్
ఇప్పుడు కొట్టే రోజులు అవుతా ఉన్నది?
15 రోజులు స్వామి, ఇటు 15 రోజులు అవుతుంది.
15 రోజులు అవుతా ఉన్నది. ఈ అకిరాను డిసైడ్ అనేది స్ప్రే చేశారు.
డిసైడ్
అగ్రిషైన్ వారిది అకిరాన్.
అక్రిష
ఇది అల్యూమినియం బాటిల్, రాతండి బాటిల్స్ అంటారు కదా, అకిరాను డిసైడ్.
బాటిల్ రాత్రి బాటిల్ స్వామి.
ఇవి రెండు కొట్టిన తర్వాత మీ మిరప పంటలలో ఎన్ని రోజులకి రిజల్ట్ వచ్చింది? వచ్చిన రిజల్ట్ ఐదో రోజు నుంచి రిజల్ట్ అనిపించింది.
ఐదో రోజు నుంచి స్టార్ట్ అయింది సార్. ఐదో రోజు నుంచి మనకు రిజల్ట్ అనిపించింది, పర్లేదు బాగానే అనిపించింది.
అంటే ఏమేమి వచ్చినవి, ఏమేమి పోయినవి?
వైరస్ అనేది ఎక్కడ ఉన్నది అక్కడే ఆగిపోయింది.
వైరస్ అటాక్ అనేది ఆగింది.
ఎటాక్ గుబ్బ అనేది ఎక్కడక్కడ ఆగిపోయింది స్వామి.
ఓకే. బొబ్బెర, దొప్ప రకరకాలతో పిలుస్తారు కదా, పోయినాయి.
బొబ్బేర, బొప్ప, ముడత, 2 ముడతలు పోయినాయి, సైడ్ బ్రాంచెస్ వచ్చినాయి, బాగా వచ్చినాయి, ఫ్లవరింగ్ చూపించింది స్వామి.
సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చిందా? ఫ్లవరింగ్ బాగా వచ్చింది. గ్రోతింగ్ అంటే వచ్చే గ్రోతింగ్ మీకు చిట్టాకులు, ఎరుపు సమస్య లాంటిది ఏమైనా వచ్చిందా?
గ్రోతింగ్ బాగానే వచ్చింది, సైడ్ బ్రాంచెస్ గ్రోతింగ్ సన్న చిటుకాకులతో వచ్చింది స్వామి. లేదు స్వామి, ఎరుపు సమస్య ఏం రాలే,
ఓకే. ఇప్పుడు మీరు దీన్ని ఇది టెక్నికల్గా ఫీల్ అవుతా ఉన్నారా లేదా ఏదైనా బయోగా ఫీల్ అవుతా?
లేదు, టెక్నికల్గా ఫీల్ అవుతుంది స్వామి. మళ్ళీ కొడతా స్వామి, మళ్ళీ రెండోసారి, మళ్ళీ రెండో రౌండ్ కొడతా స్వామి మొత్తం.
టెక్నికల్గా ఫీల్ అవుతా మళ్ళీ కొడుతున్నారా? ఓకే. ఈ అగ్రిషైన్ వారిది అకిరాన్ అనేది ఎందుకు ఒకసారి కొడితే సరిపోదా?
లేదు స్వామి, బాగా అనిపించింది. దానివల్ల మన పూత రాలట్లే, సైడ్ బ్రాంచెస్ వస్తుంది, ఎగురు వస్తుంది, ముడత పోతుంది, దోమ పోతుంది, అన్నిటి పనిచేస్తుంది స్వామి. ఆల్రౌండ్గా పనిచేస్తుంది, అది కూడా ఆల్రౌండ్గా పనిచేస్తుంది స్వామి.
ఆల్రౌండ్గా పనిచేస్తుంది కాబట్టి వాడుకోవాల్సింది.
వాడుకోవాల్సింది.
ఇది కొట్టి ఎన్ని రోజుల వరకు కాపాడుకుంది మీ మిరప తోటను?
నేను ఐదో రోజు ఆ రోజు వేరే స్ప్రే చేశాను, కానీ అయితే కాపాడుతుంది కానీ నేను ఆరో రోజు మళ్ళీ స్ప్రే చేశాను.
మళ్ళీ చేసుకున్నాం.
3 స్టార్ మీదే, 3 స్టార్ అది మీరు చెప్పారు కదా, మీ అది కూడా మీరు చెప్పింది 3 స్టార్ అనేది మీరు చెప్పిందే ఫాలో అయ్యాను.
3 స్టార్ మందేనా అది? ఒకసారి చూపించండి, మనం చెప్పింది అది కూడా. ఓకే, అది కూడా 3 స్టార్ అనేది. ఇందులో ఇంకో ప్యాకెట్స్ వస్తుంది కదా.
మళ్ళీ ఆ ప్యాకెట్ వస్తుంది, అది వేరే కలిపాను.
ఓకే.
ఈ రెండు ఒక చోట
అగ్రిషైన్ వారి ఈ 3 స్టార్ అనేది కొట్టడం జరిగింది. ఏది ఒక 6 రోజులు ఇది అకిరాను డిసైడ్ కొట్టిన 6 రోజులకి ఇది కొట్టారు.
ఆరు రోజులు, ఆరో రోజు స్ప్రే చేశాను. ఇది ఆ రోజు స్ప్రే చేశాను స్వామి.
ఓకే. వెంట వెంటనే మళ్ళీ నేను చెప్పిందే కొట్టాలని ఎలా అనిపించింది మీకు?
అంటే ఇది రిజల్ట్ బాగా అనిపించింది స్వామి.
సో స్వామి అయితే ఏదైనా రిజల్ట్ ఉన్నదే పక్కా చెప్తాడు, ఏది వేస్ట్ మందులు చెప్పడు కాబట్టి బాగా.
చెప్తే మంచిదే చెప్తారు, పక్కగా చెప్తారు. రిజల్ట్ కూడా బాగా వచ్చింది. దాన్ని నెక్స్ట్ కూడా దీన్ని కొడదాం ఆలోచనతో దీన్ని కొట్టా.
ఓకే. స్టార్. ఇప్పుడు మీరు ఈ అకిరాను కొట్టి డిసైడ్ కొట్టిన తర్వాత ఇది ఎన్ని రోజులు కొట్టుకున్నారు?
అగ్రి ఆరో రోజు కొట్టాను స్వామి.
6 రోజులు
ఆరో రోజు కొట్టిన తర్వాత మంచి ఇది కూడా నేను 4-5 రోజులకు మళ్ళీ చూశాను తోటని. చూసి మంచి బ్రాంచెస్, మంచి ఎగురు, మళ్ళీ కాపు కూడా సెట్ అవుతుంది మంచి దీంతో అన్నిటికీ.
దీంతో
మరి అది కూడా కొమ్మకూడు కూడా మంచిగా సెట్ అయింది స్వామి.
కొమ్మకులు
కొమ్మకూడు వస్తుంది స్వామి. దీన్ని కొట్టాను. దీన్ని మీరేమన్నారు, మీ ఫోన్ చేశాను, మీ యూట్యూబ్లో చూసి మీకు ఫోన్ చేసి ఇది కొట్టాను స్వామి బాగుంటుంది దాన్ని కొట్టాను స్వామి.
ఓకే.
కొమ్మకూడు కూడా కంట్రోల్ అయిపోయింది స్వామి.
కొమ్మకుడు కూడా కంట్రోల్ అయింది.
కొమ్మకూడు కూడా కంట్రోల్, ఆల్ రౌండ్ మొత్తం కంట్రోల్ అయిపోయింది స్వామి.
ఓకే. పురుగులు పురుగులు నల్ల ఇప్పుడు
పురుగులు కూడా కంట్రోల్ అయిపోయింది సార్. అసలు ఇప్పుడు పురుగు మందు కొట్టలేదు స్వామి నేను. అది అకిరాను డిసైడ్ కొట్టాక ఇదే కొట్టాను.
ఇప్పుడు మబ్బుగుంది కదా వాతావరణం, కానీ పురుగులు పోయినవి.
మబ్బుకుంది, పురుగులు లేదు. ఈ కొట్టిన తర్వాత మళ్ళీ ఆరో రోజు మళ్ళీ టైసర్ను అది కొట్టాను స్వామి.
టైసరను
టైసర్ను క్రాప్ మ్యాక్స్ సిల్క్ కొట్టాను స్వామి.
ఓకే.
తిరుమల తీసుకొచ్చాను.
టైసర్ కొట్టాలని ఎలా తెలిసింది మీకు?
మీరు ట్రైసర్ను అకిరాన్ కొట్టమన్నారు స్వామి.
మీరు ఆల్రెడీ అకిరా
మీ యూట్యూబ్లో చూశాను. యూట్యూబ్లో చూశాక మీరేమన్నారంటే టైసర్ను ఇంచువన్ను అకిరాన్ కొట్టమన్నారు. అది టైసరు అకిరాన్ను ఇంచువన్ కొట్టమన్నారు.
అకిరాను వించు విన్ను
నేనేం చేశానంటే అక్కడ వెళ్తే ఇంచువన్ లేదు తిరుమలలో. అయితే టైసరు క్రాప్ మ్యాక్స్ సిల్క్ కొట్టాను స్వామి. సిల్కీ కొట్టారు. ఆరో రోజు అది కూడా ఇది కొట్టి ఐదో రోజు, అదే రోజు ఈ రోజుకి వరుసగా 15 రోజులు 5 రోజులు 5 రోజులు చేసుకుంటూ వచ్చాను స్వామి.
ఓకే. అంటే ఇప్పుడు చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు క్రాప్ సెట్ అయింది ప్రజెంట్ అయితే, ఫ్లవరింగ్ బాగా వచ్చింది.
చేసుకుంటూ వచ్చాను. క్రాప్ సెట్ అయిపోయింది స్వామి. ఇప్పుడు బాగా వచ్చింది స్వామి.
ఓకే.
వేరే రోగాలు ఏం లేవు స్వామి. ఇప్పుడు
అయితే ఇప్పుడు మనం చెప్పే అంటే నేను అన్నిటికీ ఒకటే రోగం అని చెప్పే కదా, అంటే సారీ ఆ మందు ఏదైనా రోగం ఏదైనా మందు మాత్రం ఒకటే అని చెప్పే కదా.
3 స్టార్ స్వామి. మందు ఒకటే ఒకటే అని చెప్పారు స్వామి.
సో అది అలా పనిచేసిందా మరి?
పనిచేసింది స్వామి. మందు ఏదైనా రోగం ఒకటే, ఏ రోగం ఏదైనా మందు ఒకటే అన్నట్టు అన్నిటికీ పనిచేసింది స్వామి.
100% రోగం ఏదైనా మందు ఒకటే పనిచేసింది.
అది ముడత పోయింది, 2 ముడతలు పోయినాయి, పురుగు కూడా లైట్ సన్న పురుగులు పోయినాయి, అది కొమ్మ కూడా పోయింది, అన్ని పోయినాయి స్వామి.
100% రిజల్ట్ వచ్చిందా మీకు?
100% రిజల్ట్ వచ్చింది స్వామి.
ఓకే. ఎందుకంటే ఒక రైతుగా అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు.
100% వచ్చింది.
ఆ రైతు ఏంటంటే మందు స్ప్రే చేస్తూ ఉన్నారు. మీకు అట్లీస్ట్ రైతుల నెంబర్తో సహా ఎవరైనా వీడియోలో పెడతానంటే ఏ యూట్యూబర్ పెట్టడు. నేను రైతు నెంబర్ కూడా పెడతాను, కానీ ఆ రైతును విసిగించొద్దు ఎవరు కూడా. ఎందుకంటే ఎన్ని ఫోన్స్ కాల్స్ ఎత్తి ఆన్సర్ ఇవ్వాలంటే చెప్పలేరు కాబట్టి స్వామి మీ నెంబరు ఒకవేళ రైతులు మీ డౌట్ ఏం కొట్టారు అని తెలుసుకోవడం కోసం ఫోన్ చేస్తారు, కొంచెం చెప్తారు.
చెప్తా స్వామి, చేస్తే చెప్తా స్వామి, దానికి చెప్తా.
అంటే అస్తమానం చేస్తూ ఉంటారు, మీరు విసిగించొద్దు అనుకుంటారు.
అదే స్వామి, అదే స్వామి.
ఒకసారి నెంబర్ చెప్పండి.
9573 5930 46.
9573 5930 46 మన శంకర్ స్వామి పేరు నెంబరు.
Shankar Swami Govindarala.
సో ఒకసారి వచ్చి కూడా మీరు చూసుకోవచ్చు అన్నమాట. ఇది చీల్ కాదు, సో ఇక్కడే ఉంటుంది.
ఆ బాటిల్ కూడా ఇక్కడే ఉంటాయి స్వామి, మొత్తం నా దగ్గర.
తోటను చూడాలనుకుంటే అట్లీస్ట్ వచ్చి చూడవచ్చు. గోవిందాల గ్రామము, కామేపల్లి మండలము, ఖమ్మం డిస్టిక్లో ఉన్నటువంటి ఈ మిరప తోట 8 ఎకరాలకి వాడారా స్వామి? ఇది
లేదు స్వామి, 5 ఎకరాలకు వాడాను.
5 ఎకరాలకి వాడుకున్నారు, 6 ఎకరాలకి వాడారు.
3 3 6 ఎకరాలు వాడాను స్వామి.
మిగతా 2 ఎకరాలకి ఎందుకని వాడలేదు?
ఇక 2 ఎకరాలకు వాడలేదు స్వామి. ఈ రోజు కొడుతున్నా.
ఈ రోజు కొడుతా ఉన్నారు, ఈ రోజు కొడుతున్నారు, అంతకుముందు కొట్టుకోలేదు.
ఆకిరాన్ డిసైడ్ ఈ రోజు కొడుతున్నా స్వామి. కొట్టలేదు దానికి
ఓకే. ఎప్పుడైతే మీరు ఈ మందులు వాడుకోవడం వల్ల హ్యాపీనా?
హ్యాపీ స్వామి, పర్లేదు, బాగుంది స్వామి.
హ్యాపీనా? సో రిజల్ట్ అయితే బాగుంది కదా. ఓకే. అయితే ఒకటి, ఇప్పుడు ఇప్పటిదాకా మీరు ఎన్ని మందు కొట్టలేసి ఉండొచ్చు?
కొడుతుంటా స్వామి మందులు పని దాటే ఉంటుంది స్వామి, దాటే ఉంటుంది.
మందులు 10-12 సార్లు దాటే ఉంటుంది. 90 రోజుల పంటకి 10 నుంచి 12 సార్లు.
90 రోజుల పంటకు
ఇన్నిట్లో అద్భుతంగా మీకు ఏది పని చేసింది బాగా?
అన్నిట్లో అద్భుతం. ఇది అకిరాన్ నాకు బాగా అనిపించింది స్వామి.
బాగా
దాని తర్వాత అకిరాన్ బాగా వచ్చింది కాబట్టి మీ యూట్యూబ్ చూశాను కాబట్టి మళ్ళీ 3 స్టార్ కొట్టమని చెప్పారు. అది కొట్టక ఇంకా అద్భుతం, ఈ రెండు మంచి అద్భుతంగా వచ్చి తోట మంచి కవర్ అయింది స్వామి.
ఒక మందు. ఇప్పుడు దీన్ని బట్టి మనం చెప్పే మందులు ఎలాంటివి?
మంచి బ్రాండ్, మంచి కంపెనీ, మంచి బ్రాండ్ ఉంటాయి స్వామి. బయోలు కాదు, కొట్టుకోవచ్చు, మంచిగా కొట్టుకోవచ్చు రైతు స్వామి.
బ్రాండ్ నేమ్. ఓకే. ఒక రైతుకి ఎన్నిసార్లు ఒకటి చెప్తా ఉన్నానంటే సో నేనేదో కావాలని చెప్తలేను. మీ మిరప పంటలలో ఇలాంటి సమస్యలు ఈ అగ్రిషైన్ వారి అకిరాన్ చూసుకున్నట్లయితే రెండు ముడతలు, సైడ్ బ్రాంచెస్, తెల్లదోమ, వైరస్ని కంట్రోల్ చేయగలుగుతుంది. అలాగే ఈ ట్రీ స్టార్ అనేది రోగం ఏదైనా మందు మాత్రం ఒకటే అని మనం చెప్పాము.
ఒకటే
కొమ్మకులుడు, కాయమచ్చ, గ్రోతింగు, పూత కాత విపరీతంగా వస్తుంది, సైడ్ బ్రాంచెస్ వస్తుంది, నల్లిని కంట్రోల్ చేయగలిగేది ఈ ట్రీ స్టారు. అలాగే లద్దె పురుగు, సన్న పురుగుకి బాగా పనిచేస్తుంది.
చేస్తారు.
మనం చెప్పిన మందులు ఎవరైతే రైతులు వాడుకున్నారో వాళ్ళ మిరప తోటలు మాత్రం అద్భుతంగా ఉన్నవి. మీరు ఎకరానికి ఎన్ని క్వింటాల్ ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారు స్వామి? మ్యాక్సిమం
మ్యాక్సిమం 25 స్వామి, 25.
25 క్వింటాల్స్, 25 క్వింటాల్ అయితే
అంటే ఇప్పుడు బాగుంది కాబట్టి తర్వాత కూడా అంతే ఉంటే 25 maximum sir.
బాగుంటుంది. ఒకవేళ నల్లుడి అటాక్ ఉంటే 20 maximum.
20 Swami maximum.
Thank you. So మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులను షేర్ చేయండి. వచ్చే చిగుళ్ళు చూడండి ఎంత నీట్గా నీట్గా వస్తుంది అనేది మీకే తెలుస్తుంది.
నీట్గా వస్తుంది స్వామి. ఎగురు కూడా మంచి సన్న ఎగురు స్వామి, చిట్టాకు చిట్టాకు స్వామి.
పల్లగా చిట్టాకులు, అంత చిట్టాకులు వస్తుందంటే ఎలాంటి రోగం రాదన్నమాట. మనకు కావాల్సింది చిట్టాకులే మేజర్గా. ఇప్పుడు మీరు మందు కొట్టడం అయిపోయిందా?
లేదు స్వామి, దాన్ని ఇంకో 4 పంపులు ఇంకో ఎకరానికి కొట్టాలి స్వామి.
స్టిల్ పంప్ వాడుతున్నారా?
స్టీలే స్వామి.
ఇప్పుడు స్టిల్ పంపు తెచ్చారు కదా మీరు, ఎకరం డోసు 2 ఎకరాలకు వాడతారా?
అవును స్వామి, 2 ఎకరాలు కొడుతున్నా స్వామి అంతే.
అలా పనిచేస్తుందా?
మంచి అది అట్నే కొట్టాం కదా స్వామి. మీ దగ్గర తెచ్చిన ఇప్పుడు అది అకిరాన్ రెండే తీసుకొచ్చా, 3 ఎకరాలు కొట్టేస్తాం.
ఇట్లే కొట్టారా?
అక్కడ దాకా కొట్టుకుంటున్నా ఇప్పుడు. ఆ లాస్ట్ చివరి నుంచి అక్కడ వరకు బెనిఫిటే స్వామి.
ఓకే. అంటే అలా బెనిఫిటే మీకు స్టిల్ పంపు ద్వారా.
స్టీల్ పంపులో చాలా బెనిఫిట్ స్వామి.
ఓకే, thank you స్వామి. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, వాడని రైతులు ఎవరైనా ఉంటే మ్యాక్సిమం ఒక 10 ఎకరాలు 2 ఎకరాలు ఉన్న వాళ్ళు ఎకరానికి వాడి చూడండి, అంతే కదా.
వాడి చూడండి స్వామి. అసలు అకిరాన్ అద్భుతం స్వామి. 2 సార్లు 3 సార్లు కొట్టుకోవచ్చు. నేను మళ్ళీ కూడా రేపు ఎల్లుండి కొట్టుకుంటున్నా స్వామి, మళ్ళీ కొట్టుకుంటా.
కొట్టుకుంటే ఒక రైతు జెన్యున్గా చెప్తా ఉన్నాడు. సో వాడిన అకిరాన్ కానీ ట్రీ స్టార్ వాడిన రైతులు మళ్ళా మళ్ళా కొడతా ఉన్నారు. 2-3 సార్లు కొట్టుకుంటే చాలు, గుర్తుపెట్టు, లాస్ అయితే లేదు.
దానివల్ల బెనిఫిట్ ఉంది కానీ లాస్ అయితే లేదు స్వామి, అస్సలు లేదు.
Okay, thank you so much. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులను షేర్ చేయండి. బై, ధన్యవాదాలు. ఇదే.